వాసవి జగిని టెక్స్టైల్స్ ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జన శోభాయాత్ర సందర్భంగా నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్ నందు పట్టణ ప్రజలకు పులిహోర పెరుగన్నం వితరణ కార్యక్రమం గత 10 సంవత్సరాల నుండి నిర్వహించబడుతుంది. ఇట్టి పులిహోర, పెరుగన్నం, కిచిడి వితరణ కార్యక్రమానికి ప్రతి సంవత్సరంలానే భక్తులందరూ వినియోగించుకుంటున్నారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన additional SP Ramesh, DSP Sivaram Reddy, two town SI Saidulu కార్యక్రమాన్ని ప్రారంభించారు. జగిని వెంకన్న, కోటగిరి రామకృష్ణ, కాసం శేఖర్, వేరెల్లి సతీష్, శోభారాణి, అశోక్, రామన్న తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మంచిది యాదవ్. సతీష్
అలాగే నీళ్ళు ఆవిరి వాటర్.
భక్తులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు క్లాక్ టవర్ సెంటర్ నందు 20,000 మంది జరుపును 10 క్వింటాల పులిహోర, పెరుగన్నం, కిచిడి మూడు రకాలు చేసి ప్రతి ఒక్క భక్తులకు ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం ఏర్పాటు చేయనది. వీటన్నిటికీ కోటగిరి రామకృష్ణ, మన కాసం శేఖర్, వీరిల్లి సతీష్, జగిని వెంకన్న తదితరులంతా పాల్గొని దీన్ని ఘన విజయం చేశారని చెప్తున్నాను. అశోక్, ఓకే, thank you.
చేసుకొని నల్గొండ పట్టణంలో పెద్ద ఎత్తున శోభాయాత్ర నిర్వహించిన సందర్భంగా ఇక్కడ మన జగిని వెంకన్న గారు, మన రామకృష్ణ గారు, కోటగిరి శేఖర్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి దాతల సహకారంతో ఈరోజు ఇక్కడ క్లాక్ టవర్ సెంటర్లో భక్తులందరికీ కూడా పులిహోర మరియు కర్డ్ రైస్, అందరికీ కిచిడి, అందరికీ పెద్ద ఎత్తున అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి వస్తారు. భక్తులందరూ కూడా కోలాహలంగా వచ్చి సెంటర్ చేరుకునే తల్లికి అలసిపోయి ఉంటారు. వాళ్ళందరికీ కూడా పులిహోర మరియు కిచిడి మరియు పెరుగన్నం పెట్టి వాళ్ళ యొక్క ఆకలిని తీరుస్తున్నందుకు ఈ దాతలందరినీ కూడా మనస్ఫూర్తిగా మేము పోలీస్ శాఖ తరఫున అభినందిస్తున్నాము.
పెరుగన్నం.
రాబోయే రోజుల్లో ఇదే విధంగా వ్యాపారస్తులందరూ కూడా ఏదో ఒక సహకారం చేసి సొసైటీలో ఏదో ఒక మంచి పనికి చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని రాత్రి వరకు దాదాపు 10,000 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ సరిపడా పులిహోర, ఈ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పెరుగన్నం ఇవన్నీ ఏర్పాట్లు చేశారు. కాబట్టి అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జగిని వెంకన్న గారికి, శేఖర్ గారికి, మా పిఆర్ఓ రామకృష్ణ గారికి, అందరికీ పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you అండి.
క్లాక్ టవర్ సెంటర్లో వచ్చిపోయే ప్రయాణికుల సౌకర్యం, అదేవిధంగా గణేష్ ఉత్సవ భక్తులందరికీ పులిహోర మరియు పెరుగన్నం పంపిణీ కార్యక్రమం చేపట్టిన జగిని బ్రదర్స్కు మరియు ఇతర దాతలందరికీ మా పోలీస్ శాఖ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నల్గొండ పట్టణంలో అత్యంత వైభవంగా ఈ గణేష్ నవరాత్రులు ఉత్సవం అనేది జరగడం జరుగుతుంది. దీన్ని వీక్షించడానికి చుట్టుపక్కల చాలా మంది గ్రామస్తులు రావడం జరుగుతుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా వచ్చిన వాళ్ళు ఫ్రీగా ఎటువంటి రూపాయి కూడా ఖర్చు లేకుండా వెచ్చించకుండా మంచి ఇంట్లో తయారు చేసినటువంటి పులిహోర మరియు పెరుగన్నం అనేది సరఫరా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం చాలా మంచి విషయం అని చెప్పేసి అభినందిస్తూ గత 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు జగిని బ్రదర్స్కు మరి యొక్క అతనికి సహకరించిన దాతలకు, ఇక్కడ నిర్వహిస్తున్న నిర్వాహకులకు అందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.